ఓకే, కూడా వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు. ప్రియమైన దేవుని వారలారా, సో ఈరోజు కూడా మనము ఒక విషయాన్ని ధ్యానిస్తాం, ఒక పాఠాన్ని మనం ధ్యానిస్తాం. ఓకే, సో ఈరోజు మన పాఠం, ఓకే, మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. ఈరోజు మన పాఠము బాప్తిస్మము ఎందుకు తీసుకోవలి. ఓకే, బాప్తిస్మము ఎందుకు తీసుకోవలి, తీసుకున్న తర్వాత ఏమి చేయాలి. ఓకే, ఈరోజు మనము ఈ అంశాన్ని ధ్యానిస్తాము. ఇంతకుముందు మనము బైబిల్ ఎలా చదవాలని ఆలోచించాము, ప్రార్థన ఎలా చేయాలి అని ఆలోచించాము, వాక్యాన్ని ఎలా వినాలని ఆలోచించాము. సో ఈరోజు బాప్తిస్మము ఎందుకు తీసుకోవలి, తీసుకున్న తర్వాత ఏమి చేయాలని ఈ విషయాన్ని ఆలోచిస్తాం. ఎందుకంటే ప్రపంచంలో చాలామంది క్రైస్తవులు ఉన్నారు, బాప్తిస్మము తీసుకున్నారు కానీ ఎందుకు తీసుకున్నారో వారికి తెలియదు. ఓకే, చాలామంది క్రైస్తవులు ఉన్నారు, బాప్తిస్మము అయితే తీసుకున్నారు కానీ ఎందుకు తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఏం చేయాలి, ఈ విషయాలు అనేటివి చాలామంది క్రైస్తవులకు తెలియదు. ఓకే, చాలామంది క్రైస్తవులకు తెలియదు. అదేవిధంగా బాప్తిస్మము ఎందుకు తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఏం చేయాలని చాలా మంది సంఘాల్లో బోధించరు కూడా బోధించరు కూడా. అందుకే చాలామంది బాప్తిస్మము తీసుకున్న తర్వాత నార్మల్ వాళ్ళ లైఫ్ని ఏం చేస్తారంటే గడుపుతూ ఉంటారు. ఓకే, నార్మల్గా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాప్తిస్మము తీసుకునక ముందు ఎలా ఉంటారో అలాగనే బాప్తిస్మము తీసుకున్న తర్వాత అలాగనే ఉంటారు. అందులో చాలామంది ఏం చేస్తారంటే బాప్తిజాన్ని ఒక పరంపరగా ఆలోచిస్తారు. పరంపరగా అనగానే మా తాత ముత్తాతలు తీసుకున్నారు కనుక నేను కూడా తీసుకోవాలి. ఓకే, అంటే కొందరు ఆలోచన ఏంటంటే మా నాన్న తీసుకున్నాడు, మా తాత తీసుకున్నాడు, మా ఇంట్లో చాలామంది తీసుకున్నారు, సో వాళ్ళు తీసుకున్నారు కనుక నేను కూడా తీసుకోవాలని తీసుకుంటారు. కానీ ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇలాంటి విషయాలు వాళ్ళకి తెలియదు. ఓకే, మరి కొందరు ఏం చేస్తారంటే బాప్తిస్మము ఎందుకు తీసుకుంటారంటే పెళ్లి చేసుకోవడానికి తీసుకుంటారు. పెళ్లి చేసుకోవడానికి అంటే ఇప్పుడు చర్చిలో పెళ్లి అవ్వాలంటే, వాళ్ళ పెళ్లి జరగాలంటే బాప్తిస్మము తీసుకోవాలని చాలామంది తప్పుడుగా బోధిస్తారు. ఓకే, తప్పుడు ఒక బోధన ఏం చేస్తారంటే బోధిస్తారు. అంటే కొందరు పెళ్లి చేసుకోవడానికి బాప్తిస్మము తీసుకుంటారు. అందుకే చాలా మనము కుటుంబాల్లో చూస్తే, చాలా ఇంట్లో మనం చూస్తే, కొన్ని సంఘాల్లో మనం చూస్తే వారి ఇంట్లో ఏదైనా పెళ్లి కార్యక్రమం ఉంటే అప్పుడు అక్కడ ఉన్న సంఘస్థులు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న పాస్టర్ కానీ అక్కడ ఉన్న సంఘస్థులు కానీ మీకు పెళ్లి మీరు చేయాలంటే మీరు తప్పనిసరిగా బాప్తిస్మము తీసుకోవాలని చాలా మందికి చెబుతూ ఉంటారు. సో చాలా మంది ఏమనుకుంటారంటే సంఘంలో పెళ్లి చేసుకోవాలంటే బాప్తిస్మము తీసుకోవాలి. ఓకే, సంఘంలో పెళ్లి చేసుకోవాలంటే బాప్తిస్మము తీసుకోవాలని ఇలాంటి మైండ్ సెట్ చాలా మంది చాలా మందికి ఉంటారు. అందుకే బాప్తిస్మము తీసుకుంటారు, పెళ్లి అయిపోయింది అనుకుంటారు, తర్వాత నార్మల్గా వాళ్ళ జీవితాన్ని గడుపుతుంటారు. కానీ మనం బాప్తిస్మము తీసుకుంటున్నప్పుడు ఇవన్నీ ఆలోచించాలి. నేను ఎందుకు తీసుకుంటున్నాను, బాప్తిస్మము అసలు ఎందుకు, దేవుడు ఎందుకు పెట్టాడు, బాప్తిస్మము ఎందుకు ఇస్తారు, ఇవన్నీ ఆలోచించి తెలుసుకోవాలి. ఓకే, మా నాన్న తీసుకున్నాడు, మా అమ్మ తీసుకుంది, మా తాత ముత్తాత అందరు తీసుకున్నాడు, మా అన్న చెల్లెలు అందరు తీసుకున్నారు కనుక నేను కూడా తీసుకోవాలని ఒక ఆచారంగా పరంపరగా తీసుకోకుండా, అదేవిధంగా పెళ్లి చేసుకోవాలని పెళ్లి చేసుకోవాలంటే బాప్తిసం తీసుకోవాలని ఇలాంటి ఆలోచనతో బాప్తిసం తీసుకోకూడదు. ఓకే, ఇలాంటి ఆలోచనతో బాప్తిసం తీసుకోకూడదు. ఒకవేళ ఇలాంటి ఆలోచనతో మీరు బాప్తిసం తీసుకుంటే మీరు తీసుకున్న బాప్తిసం వ్యర్థమే అయిపోతుంది. ఓకే, బాప్తిసం వ్యర్థమే అయిపోతుంది. ఎందుకంటే చాలా మంది బోధకులు సరైన బోధ చేయరు కనుక, వాళ్ళకి ఇష్టమైనట్టు బోధ చేస్తారు కనుక చాలా మంది అమాయకులు ఏంటంటే మోసపోతూ ఉంటారు. ఓకే, కానీ మనం ఈరోజు బైబిల్ స్టడీలో బైబిల్ స్టడీలో ప్రతి ఒక్క విషయాన్ని ధ్యానిస్తాము, ప్రతి ఒక్క విషయాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. ఓకే, సో బైబిల్లో బాప్తిసం ఎందుకు తీసుకోవాలి, ఎందుకు మనం బాప్తిసం తీసుకోవాలని కొన్ని విషయాలు మనము ధ్యానిస్తాం. ఓకే, సో ముందుగా ఒక వచనాన్ని చదువుతాము. ఓకే, సుప్రియ, ఒకవేళ మీకు క్లియర్గా కనిపిస్తే మీరు చదవండి. ఓకే, క్లియర్గా మీకు కనిపిస్తుంటే చదవండి. అదేవిధంగా మిగిలిన వారు ఎవరైనా కూడా, ఓకే, రాధా కానీ, ఓకే, ఇంకా చాలామంది ఎవరైనా కానీ మీరు తొందరగా చదవాలనుకుంటే మీరు కూడా చదవచ్చు. ఓకే, మీరు ఎవరికైతే తొందరగా మీరు చదవగలరో మీరు చదవచ్చు. ఓకే, సో మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం, ఈ వచనం చదువుదాం. ఓకే, మీలో ఎవరైనా ఒకరు చదవండి.
మనుషులందరూ సత్యము గూర్చిన అనుభవజ్ఞులైన వారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
Okay okay thank you. Okay, so ఈ వచనంలో ఏముందంటే, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యంను గుర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. అంటే ఈ వాక్యంలో ఉన్న అర్థం ఏంటంటే, ఆయన ఆయన అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఓకే, మనల్ని సృష్టించిన దేవుడు, మన కోసం ఈ ప్రకృతి చేసిన దేవుడు, మనల్ని రక్షించాలని కాపాడాలన్న దేవుడు. ఓకే, ఆయన కోరిక ఏంటంటే, ఆయన ఏమి ఇచ్చేయించున్నాడు అంటే ఇక్కడ రాయబడింది, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యంను గుర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చేయించుచున్నాడు. అంటే దేవుడు మన పట్ల ఏ ఆలోచన కలిగి ఉన్నాడు అంటే మన గురించి ఆయన ఏం ఆలోచిస్తున్నాడు. ఓకే, చాలా మంది ఏంటంటే దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టేస్తారు. ఓకే, దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టేస్తారు. ఇంకా ఏమనుకుంటారంటే, దేవుడు ఏమనుకుంటాడంటే నేను చల్లగా బ్రతకాలి, నా ఫ్యామిలీ బాగా ఉండాలి, నేను బాగా సంపాదించాలి, నా దగ్గర బాగా డబ్బు ఉండాలి, దేవుడు నాకు ఒక బంగ్లా ఇవ్వాలనుకున్నాడు, దేవుడు నాకు ఆస్తి ఇవ్వాలనుకున్నాడు, దేవుడు నాకు ఆయుష్కాలం ఇవ్వాలనుకున్నాడు, ఇలా లోక సంబంధమైన చాలా మంది అనుకుంటు అనుకుంటారు. అంటే దేవుడు అంటే ఏం కోరుకుంటాడు అంటే మనం బాగుండాలి. అందుకే చాలా మంది ఏం చేస్తారంటే ఏదైనా ప్రాబ్లం వస్తే, ఏదైనా సమస్య సమస్య వస్తే దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంటారు. కానీ దేవుని ఇష్టం ఏంటి, దేవుడు ఏం కోరుకుంటున్నాడు, దేవుడు ఏది ఇచ్చేయించుతున్నాడు అనేది చాలా మందికి తెలియదు. కానీ ఈరోజు మనం తెలుసుకో తెలుసుకుంటున్నాం ఏంటంటే, ఆయన మనుషులందరూ రక్షణ పొంది, అంటే మనం అందరూ ఏం చేయాలంటే రక్షణ పొందాలి. రక్షణ అంటే ఏంది? రోగం నుండి రక్షణ, లేకపోతే మన సమస్యల నుండి రక్షణ, లేకపోతే మీకు ఏదైనా అప్పులు ఉంటే అప్పుల నుండి రక్షణ. ఓకే, ఇలాంటి రక్షణ కాదు. ఇది ఏంటంటే మీ ఆత్మల రక్షణ. ఓకే, మీ ఆత్మ రక్షింపబడాలి. దేని నుండి రక్షింపబడాలి? పాతాళము నుండి, అనగా నరకము నుండి ఏం ఏం చేయబడాలి? మీ ఆత్మ రక్షింపబడాలి. ఎందుకంటే భూమిద ఉన్న మనుషులు దేవుని తెలుసుకోకుండా, దేవుని ఇష్టాన్ని తెలుసుకోకుండా భూమిద తన ఇష్ట ప్రకారంగా బ్రతికి అందరూ ఎక్కడ వెళ్ళిపోతున్నారంటే అందరూ పాతాళానికి అనగా నరకానికి వెళ్ళిపోతున్నారు, ఒక అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు. సో దేవుడు వీళ్ళందరి నరకం నుండి కాపాడబడాలంటే, వీళ్ళందరూ నరకానికి వెళ్ళకూడదంటే వీరికి ముందుగా ఏం దొరకాలంటే రక్షణ దొరకాలి. ఏం దొరకాలి? రక్షణ దొరకాలి. రక్షణ దొరికిన తర్వాత ఇంకా ఏం చేయాలంటే అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని. అంటే బాప్తిసం పొందాలి అంటే రక్షణ పొందాలి. రక్షణ పొందిన తర్వాత సత్యం గురించిన అనుభవ జ్ఞానం. సత్యం గురించిన అంటే, సత్యం అంటే దేవుని వాక్యం. ఓకే, సత్యం అంటే ఏంటంటే దేవుని వాక్యము. దేవుని వాక్యంలో మనకి ఏముండాలి? అనుభవం ఉండాలి, జ్ఞానం గలవారై ఉండాలి. అర్థమైందా? బైబిల్లో ఏముండాలి? అనుభవం ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. మీకు అందరికీ చాలా మందికి కొన్ని కొన్ని విషయాల్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కొందరు మీరు వంటల్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, బాగా వంటలు మీరు చేయగలరు. అదేవిధంగా కొందరు ఏదైనా వేరే పనులు మీకు నచ్చిన అదే టైలర్ పని అయినా లేకపోతే మిగిలిన ఏదైనా మీరు చేసే పనులు అందులో మీకు ఏముంటుంది అంటే ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, అనుభవం అనేది ఉంటుంది. కానీ దేవుడు ఏం కోరుకున్నాడంటే మీరు ముందుగా రక్షణ పొందాలి, ఆ తర్వాత వాక్యంలో మీరు అనుభవం జ్ఞానం గల వారై ఉండాలి. అంటే వాక్యం మీకు తెలిసి ఉండాలి. దేవుని కోసం బ్రతుకున్నారంటే, చర్చికి మీరు వెళ్తున్నారంటే, ప్రార్థన మీరు చేస్తున్నారంటే, ఓకే, వాక్యం గురించిన అనుభవం మీకు అందరికీ కూడా ఉండాలి. ఓకే, అందరికీ ఉండాలి. అందుకే రక్షణ పొందాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే ఏం చేయాలంటే బాప్తీసం తీసుకోవాలి. ఓకే, బాప్తీసం తీసుకోవాలి. అందుకే ఒక వచనాన్ని చదువుదాం. ఓకే, మీలో ఎవరైనా తొందరగా చదవచ్చు. ఓకే, మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం.
నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
చాలు చాలు. ఓకే, ఇక్కడ ఏం రాయబడిందంటే రక్షణ పొందాలి. రక్షణ పొందాలంటే ఏం చేయాలి? నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అంటే ఇప్పుడు బాప్తీసం ఎందుకు తీసుకోవాలంటే రక్షింపబడటానికి. దేని నుండి? నరకము నుండి రక్షింపబడటానికి. మీ పెళ్లి చేసుకోవడానికి కాదు. ఓకే, బాప్తీసం ఎందుకు తీసుకోవాలి? పెళ్లి చేసుకోవడానికి, లేకపోతే ఆచారంగా పాటించడానికి కాదు. దేనికోసం అంటే రక్షణ అనేది నరకము నుండి మీరు కాపాడబడాలి. సో నరకం నుంచి ఎవరు కాపాడబడతారంటే ఎవరైతే దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి నమ్మిన తర్వాత బాప్తీసం పొందుతాడో, బాప్తీసం తీసుకుంటారో అలాంటి వారు ఏమవుతారంటే నరకము నుండి రక్షింపబడతారు.
ఓకే, నరకము నుండి రక్షింపబడతారు. సో దేవుడు మనతో కోరుతున్నది ఏంటంటే మనందరం రక్షణ పొందాలి. సో రక్షణ పొందాలంటే ఏం చేయాలంటే బాప్తిసము తీసుకోవాలి. సో బాప్తిసం తీసుకుంటే మనకి ఏ లాభము, ఏమి దొరుకుతుందంటే ఇంకొక వచనం చదువుకుందాం. ఓకే, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం చదవండి.
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
Okay okay very good. So ఇక్కడ ఏం రాయబడిందంటే అపోస్తుల కార్యము రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది, ఓకే, పేతురు గారు ఏమంటున్నారంటే పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతురు. అంటే బైబిల్లో బాప్తిసం ఎందుకు పొందాలి, ఎందుకు తీసుకోవాలంటే ముందుగా మీరు మారు మనసు పొందాలి. దేని నుండి మారు మనసు అంటే పాపము. చాలామంది దేవుని కోసం బ్రతకటం లేదు. దేవుని కోసము బ్రతకకపోవడమే చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద పాపం. దేవుని తెలుసుకోకపోవడము, దేవుని నమ్మకపోవడము, దేవుని వాక్యాల్ని ధ్యానించకపోవడము, దేవుని ఉద్దేశాలను పాటించకపోవడము, ఇవే ఏంటంటే పాపము. పాపం అంటే మీరు నార్మల్గా జనరల్గా జనరల్గా మీరు అనుకుంటున్నది అవి కూడా పాపాలే. దేవుని దృష్టిలో పాపం అంటే ఏంటంటే దేవుని నమ్మని వాడు కూడా పాపే. ఓకే, దేవుని నమ్మని వాడు, ఆయన ఉద్దేశాన్ని తెలుసుకోలే లేని వాడు, బైబుల్ని పాటించని వాడు కూడా వాడు పాపే. అంటే బైబుల్ని పాటించకుండగా, దేవుని నమ్మకుండగా, ఓకే, లోకంలో మీ నీతి కార్యాలు చేసినా కూడా అది కూడా పాపమే. ఓకే, అది కూడా పాపమే. అందుకే చాలా మంది ఏం చేస్తారంటే తెలివితో మాట్లాడుతుంటారు, నేను ఏ పాపం చేయను కదా, అబద్ధం ఆడను, దొంగతనం చేయను, నేను ఎలాంటి పాపం చేయను, కనుక నాకు చర్చికి రావటం అనవసరం. ఓకే, నేను చర్చికు రావటం అనవసరం, ఎందుకంటే నేను లోకంలో నీతిగా బ్రతుకుతున్నాను, లోకంలో మంచిగా బ్రతుకుతున్నాను అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుని దృష్టిలో ఎలాంటి వారంటే, ఓకే, దేవుని దృష్టిలో ఎలాంటి వారంటే మీరు లోకంలో మంచిగా ఉన్నా కూడా దేవునిలో లేకపోతే అది కూడా పాపమే. అందుకే మీ మనసు అనేది మారాలి. ఓకే, మనసు అనేది మారాలి. అందుకే పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. అంటే బైబుల్ అనేది మనకి ఏం చెప్తుందంటే బాప్తిసం ఎందుకంటే మీ పాప క్షమాపణ నిమిత్తము. ఎందుకు పాప క్షమాపణ? ఎందుకంటే భూమి మీద మీకు రక్షణ లేకపోతే, పాప క్షమాపణ లేకపోతే దానికి ఏం దొరుకుతుందంటే నరకం అనేది దొరుకుతుంది. ఓకే, నరకం అనేది ఏమవుతుందంటే దొరుకుతుంది. అందుకే ఆ నరకం నుంచి తప్పించబడాలంటే మీరు ఏం చేయాలి? బాప్తిసం తీసుకోవాలి. ఓకే, నరకం నుంచి తప్పించబడాలంటే బాప్తిసం తీసుకోవాలి. ఆ బాప్తిసం తీసుకుంటే తండ్రి అయిన దేవుడు మీలోకి వచ్చేస్తాడు, రక్షణ మీకు దొరుకుతుంది, పరిశుద్ధాత్మ కూడా మీకు దొరుకుతాడు.
ఓకే, పరిశుద్ధాత్మ కూడా మీకు దొరుకుతాడు. అంటే ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వారిలోకి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా వారి దేహంలో ఏం చేస్తారంటే వస్తారు. ఈ దేహము దేవుని మందిరంగా మార్చబడుతుంది. ఇలా దేవునికి ఎవరైతే చోటిస్తారో తన దేహంలో వారికే దేవుడు పరలోకాన్ని ఇస్తాడు, నరకం నుంచి తప్పిస్తాడు. అందుకే మనం ఈ సందర్భాన్ని ఆలోచిస్తే ఇక్కడ ఉన్న వారు ఏం చేశారంటే బాప్తిసం కూడా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం చేశారంటే, ఓకే, తీసుకున్న తర్వాత ఏం చేశారంటే ముందు వచనం చదువుకుందాం. ఓకే, ముందు వచనాన్ని, ఓకే, అదే అపోస్తుల కార్యము రెండో అధ్యాయము నలభై ఒకటో వచనం.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్ము ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
ఓకే, ఇంకా ముందుగా,
వీరు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన యందును ఎడతెగక యుండిరి.
ఓకే ఓకే చాలు చాలు. సో ఈ వచనంలో మనకు ఏం అర్థమవుతుందంటే పేతురు గారి మాట విన్నవారు చాలామంది పేతురు గారి బోధ విన్నారు. బోధ విన్న తర్వాత వారు ఏం చేశారంటే, బోధ విన్న తర్వాత ఓకే, ముందుగా వాళ్ళకి రక్షణ దొరికేసింది. ఓకే, రక్షణ దొరికేసింది అంటే రక్షణ దొరకాలంటే ఏం చేయాలంటే బాప్తిసము తీసుకోవాలి. ఓకే, బాప్తిసము తీసుకోవాలి. బాప్తిసం తీసుకుంటే వారికి రక్షణ దొరుకుతుంది. ఇప్పుడు అక్కడ ఉన్న వారు బాప్తిసం తీసుకున్న తర్వాత ఏం చేశారంటే ఇక్కడ రాయబడింది, కాబట్టి అతని వాక్యము, ఓకే, అతని వాక్యము అంగీకరించిన వారందరూ బాప్తిసము బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. అంటే మూడు వేల మంది కూడా ఏం చేశారంటే బాప్తిసం తీసుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు. ఓకే, సంఘంలో చేర్చబడ్డారు. ఇప్పుడు సంఘంలో చేర్చబడిన తర్వాత వీరు ఏం చేశారంటే ముందు వచనం చదువుకుందాం. ఓకే, నలభై రెండు. ఓకే, ఇక్కడ రాయబడింది, వీరు అపోస్తుల బోధ యందును సహవాసం ఎందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఎడతెగక ఉండిరి. ఎందుకు? ఎందుకంటే ఇంతకుముందు మనం చదివాం మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ ఏం రాయబడింది? ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యంను గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. అంటే దేవుడు ఏం కోరుతున్నాడు అంటే మనం ముందు రక్షణ పొందాలి అంటే మనం ముందుగా బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న తర్వాత మన డ్యూటీ ఏంటి, మన పని ఏంటంటే సత్యం గురించిన అనుభవం, జ్ఞానము, అంటే వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి. గనుక ఆ రోజుల్లో బాప్తిసం తీసుకున్న వారు ఎలా ఉన్నారంటే వీరు అపోస్తుల బోధ యందును సహవాసం యందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. అంటే వీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? అపోస్తుల బోధని వింటున్నారు, అపోస్తుల ద్వారా బోధని నేర్చుకుంటున్నారు. ఓకే, వాక్యాన్ని బాగా నేర్చుకుంటున్నారు. వాక్యాన్ని ఏం చేస్తున్నారంటే సత్యం గురించిన అనుభవం, అంటే వాక్యంలో బాగా అనుభవాన్ని ఏం చేస్తున్నారంటే సంపాదిస్తున్నారు. ఓకే, సో మనం కూడా ఏం చేయాలంటే బాప్తిసం తీసుకొని ఊరుకుండకూడదు.
చాలామంది నా పని అయిపోయింది, బైబిల్లో రాయబడింది, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, చాలు, ఇంకా నాకు ఇంకా ఏం చేయవలసిన అవసరం లేదని చాలామంది బైబిల్ చదవరు, దాన్ని నేర్చుకోరు, బైబిల్లో ఒక అనేకమైన రహస్యాలను తెలుసుకోవడానికి ట్రై కూడా చేయరు. ఓకే, కానీ మనం అలా ఉండకూడదు, మనం అలా ఉండకూడదు. బాప్తిసం ఎందుకు తీసుకోవాలంటే ముందుగా చెప్పాను, బాప్తిసం రక్షణ కోసం తీసుకోవాలి. రక్ష రక్షణ తీసుకున్న తర్వాత వాక్యాన్ని బాగా ధ్యానించాలి, వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి. మనకి ప్రతి దానిలో కూడా అనుభవం ఉండాలి. అంటే బైబిల్లో మనకి అనుభవం ఉండాలి. ఎవరైనా ఏదైనా ప్రశ్న వేస్తే దానికి సమాధానం ఇచ్చేవారుగా ఉండాలి. ఓకే, సమాధానం ఇచ్చేవారుగా ఉండాలి. ఓకే, బైబుల్ బాప్తిసం తీసుకున్న తర్వాత బైబిల్ చదవము, ఏది రాదు ఏది రాదు అంటే అది దేవుని ఇష్టం నెరవేర్చినట్టుగా అవ్వదు. ఓకే, బాప్తిసం తీసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా బైబిల్ని చదవాలి, వినాలి. ఎవరైతే మీకు వాక్యాన్ని ఓకే బాగా నేర్పిస్తారో, బైబిల్లో ఉన్న ప్రతి విషయాన్ని, ఓకే, ప్రార్థన ఎలా చేయాలి, బైబిల్ ఎలా చదవాలి, బా బాప్తిసం ఎందుకు తీసుకోవాలి, ఓకే, ఇలాంటి విషయాలు మీకు ఎవరైతే నేర్పిస్తారో, బైబిల్ ఒక జ్ఞానంలో ఎవరైతే మిమ్మల్ని పెంచుతారో అలాంటి వారితో మీరు ఏం చేయాలంటే సాంగత్యం చేయాలి. అలాంటి వారితో ఏం చేయాలి? సాంగత్యం చేయాలి. జస్ట్ మనము చర్చికి వెళ్ళి రెండు మాటలు విని ఓకే దేవుని కానుక ఇచ్చేసి పాట పాడి వస్తే అది కాదు. ఓకే, చర్చికి వెళ్ళిన తర్వాత బైబిల్లో మనకు అనుభవం ఉండాలి, ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఎందుకు ఉండాలంటే రాబోయే తరానికి మీరే దేవుని వాక్యాన్ని పరిచయం చేయాలి. ఓకే, మీ పిల్లలకైనా మీ తరం వారికైనా ఓకే మీరు ఏం చేయాలంటే వారికి పరిచయం చేయాలి. ఓకే, మీరు కేవలం నేను బాప్తిసం తీసుకున్నా, నా పెన్ నా పని అయిపోయింది, నా పెన్లు అయిపోయింది, ఇలాంటి ఆలోచనతో ఉంటే దేవునికి మీ ద్వారా వచ్చే లాభం ఏది కూడా లేదు. ఓకే, దేవునికి మీ ద్వారా వచ్చే లాభము ఏది లేదు. కనుక మనమందరం కూడా బైబిల్ స్టడీలో జాయిన్ అయ్యాం. ఓకే, ఆల్మోస్ట్ మీలో అందరూ కూడా బాప్తిసం తీసుకున్న వారే. ఓకే, ఆల్మోస్ట్ మీరు అందరూ కూడా బాప్తిసం తీసుకున్న వారే. కానీ ఇప్పుడు మన పని ఏంటంటే, మన బాధ్యత ఏంటంటే సత్యవాక్యాన్ని ఇంకా బాగా నేర్చుకోవాలి. ఓకే, సత్యవాక్యాన్ని ఇంకా బాగా నేర్చుకోవాలి. వాక్యంలో అనుభవం జ్ఞానం గల వారే మనము ఉండాలి. సో వాక్యంలో అనుభవం రావాలంటే మీరు ఖచ్చితంగా బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వాలి. ఓకే, మీరు బైబిల్ స్టడీలో జాయిన్ అయితే కొత్త కొత్త విషయాలు మీకు చెప్పబడతాయి. ఓకే, కొత్త కొత్త విషయాలు మీకు చెప్పబడతాయి. అదేవిధంగా మీకు ఏదైనా ప్రశ్న ఉంటే, ఏదైనా మీకు డౌట్స్ ఉంటే, ఓకే, ఏదైనా ప్రశ్న మీకు డౌట్స్ ఉంటే మీకు ఇక్కడ క్లియర్ కూడా చేయబడుతుంది. ఓకే, మనం కొత్తగా బైబిల్ స్టడీ ప్రారంభించాం కనుక కొన్ని రోజులు ఓకే మీకు వాక్యాన్ని చెబుతున్నాను, వాక్యాన్ని మీకు నేర్పిస్తున్నాను కనుక మీలో ఎవరికైనా ఏదైనా ప్రశ్న ఉంటే, ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మనం రాబోయే దినాల్లో వాటిపైన కూడా కొన్ని వీడియోస్ మనం చేద్దాము. మీ ప్రశ్నలు ఏదైనా ఉంటే వాటిని కూడా మనము ఇక్కడ చర్చించుకుందాము, మాట్లాడుకుందాం. ఓకే, సో ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే బాప్తిసం ఎందుకు తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఏం చేయాలి. ఓకే, బాప్తిసం ఎందుకు తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే, బాప్తిసం ఎందుకంటే రక్షణ పొందటానికి, నరకం నుండి తప్పించబడటానికి.
నరకం నుండి తప్పించబడడానికి. ఓకే, కేవలం ఓకే ఆచారాల కోసం మేము క్రైస్తవులు కనుక తీసుకోవాలని తీసుకోకూడదు. ఓకే, నా పెళ్లి కాబోతుంది కనుక తీసుకోకూడదు. ఇలాంటి బాప్తిసంలు అన్నీ కూడా తప్పే. ఓకే, మీరు ఒకవేళ పెళ్లి కోసం బాప్తిసం తీసుకుంటా, నాకు పెళ్లి కావాలంటే బాప్తిసం తీసుకుంటే ఇలాంటి బాప్తిసం తీసుకోకూడదు మీరు. ఎందుకంటే అది దేవుడు యాక్సెప్ట్ చేయడు. ఓకే, బైబిల్లో ఎక్కడ కూడా మీకు పెళ్లి అవ్వాలంటే బాప్తిసం తీసుకుంటే బైబిల్లో ఎక్కడ లేదు కనుక అలాంటి బోధ మీకు ఎవరైనా చేస్తే వాళ్ళ మాటలు మీరు వినకూడదు. ఓకే, దేవుని ఆజ్ఞని లోకపరంగా లోకం కోసం మీరు తీసుకు వెళ్ళకూడదు. ఓకే, ఇలా మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా ఉండాలి. సో బాప్తిసం ఎందుకు తీసుకోవాలంటే రక్షణ పొందడానికి తీసుకోవాలి. దేని నుండి? నరకం నుండి. మళ్ళీ తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే బైబిల్ని బాగా నేర్చుకోవాలి. బైబిల్లో అనుభవం జ్ఞానం గలవారే ఉండడానికి మనం ఏం చేయాలంటే ట్రై చేయాలి. సో అలా ఎప్పుడు సాధ్యం అవుతుందంటే మీరు బైబిల్ స్టడీలో జాయిన్ అవుతేనే సాధ్యమవుతుంది. బైబిల్ స్టడీలో జాయిన్ అయ్యి ప్రతి విషయాన్ని మీరు తెలుసుకోవడానికి ప్రశ్నిస్తేనే, తెలుసుకోవడానికి మీరు క్వశ్చన్స్ అడిగితేనే మీరు నేర్చుకుంటారు. అలా నేర్చుకున్న తర్వాతనే మీరు అనుభవం జ్ఞానం గలవారై ఉంటారు. కనుక ఈ విషయాన్ని మీరు మర్చిపోకుండా కంటిన్యూగా మీరు జాయిన్ అవ్వండి. ఓకే, ఈరోజు మీరు అందరు కంటిన్యూగా జాయిన్ అవుతున్నారు, కానీ కొందరు మిస్ అయినారు. ఓకే, వారు ఎందుకు మిస్ అయినారో తెలియదు. ఓకే, కానీ మీరు మిస్ కాకూడదు. ఓకే, ఎందుకంటే ఈ బైబిల్ స్టడీలో మీకు తెలియని విషయాలు కూడా మీకు తెలియబడుతుంది. కనుక మీరు మిస్ అవ్వకండి. ఒక రోజు జాయిన్ అవుతారు, మరో రోజు జాయిన్ అవ్వరు, అలా చేయకండి. కంటిన్యూగా మీరు జాయిన్ అవ్వండి, కంటిన్యూగా మీరు బైబిల్ స్టడీని జాయిన్ అవ్వండి. దేవుని పని ఇక్కడ మీరు కలిసి చేయండి.